నాట్యాచార్యులు ఈరోజు మన అమ్మవారి సన్నిధిలో తమ గానామృతాన్ని ప్రదర్శిస్తున్నారు. దయచేసి అందరూ ఈ కార్యక్రమాన్ని 8:30 వరకు కంటిన్యూగా జరుగుతుంది. 8:30కి హారతి జరుగుతుంది. హారతి తర్వాత మళ్ళీ కొనసాగుతుంది. కాబట్టి అందరూ ఈ గానామృతాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ చప్పట్లతో వారికి స్వాగతించవలసిందిగా కోరుతున్నాను. అలాగే 28/9/2025 ఆదివారం అంటే రేపు సాయంత్రం 7 గంటలకు మహిళా సంఘం ఆధ్వర్యంలో అష్టలక్ష్మి పూజ జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జగజ్జనని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
జై వాసవి మాత, జై జై వాసవి మాత. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం కార్యవర్గ సభ్యులందరికీ కూడా మా కళా బృందం తరఫున కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇంత బిజీ కార్యక్రమాల్లో కూడా మేము అడగగానే వేదిక మీద మాకు అవకాశం ఇచ్చారు. అలాంటి ఇక్కడ ఉన్నటువంటి దేవాలయ కమిటీ సభ్యులందరికీ కూడా మన పప్పిశెట్టి సురేష్ గారు, అలాగే చాలామంది పెద్దలు ఉన్నారు, వారందరికీ కూడా కళాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. మరి ఎన్జిఓ కాలనీలో శ్రీ అన్నమయ్య సంగీత నాట్య కళాపీఠం అని ఏర్పాటు చేసి 3 నెలలు మాత్రమే అయింది. 3 నెలల నుంచి నేర్పించిన పిల్లలు ఈరోజు 3 నెలలకే స్టేజ్ మీదకి ఎక్కి పాటలు పాడిస్తున్నాము. ఇక్కడ మన పిల్లలు కూడా గాంధీ రోడ్డుకు సంబంధించిన పిల్లలు యాశ్రిత వీళ్ళంతా కూడా ఉన్నారు. చక్కగా వాళ్ళు ఎంతో వినయ విధేయతలతో భక్తి ప్రపత్తులతో విద్యను నేర్చుకుంటున్నారు. వాళ్ళందరినీ కూడా ఆ వాసవి మాత చల్లగా చూడాలని కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు కూడా మా విద్యార్థుల మీద ప్రసరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరొక మారి కమిటీ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా వాళ్ళను పరిచయం చేస్తున్నామండి. మా శిష్యుల్ని 3 నెలల కాలంలో కూర్చొని పాటలు పాడి కచేరీ చేయడం అంటే మామూలుగా అది చాలా ఇంపాసిబుల్, అసాధ్యం అది. కానీ శ్రద్ధగా సమ్మర్ మాకు బాగా ఉపయోగపడింది. పొద్దున్నే సాయంత్రం కూడా క్లాసులు తీయడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉండింది. చాలామంది పిల్లలు వచ్చి నేర్చుకుంటున్నారు. భరతనాట్యము, కూచిపూడి, ఫోక్ డ్యాన్సు, అలాగే సంగీతంలో పాడడము, గాత్ర సంగీతం, కీబోర్డు, వయలిన్ ఇవన్నీ నేర్పిస్తున్నాము. అక్కడ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గర హాల్లో మేము నేర్పిస్తున్నామండి. ఆసక్తి కలిగిన ఎవరైనా మీ పిల్లలు ఉంటే కూడా చక్కగా సంగీతాన్ని స్వరబద్ధంగా ఒకవైపు సిలబస్ చెప్తూ, ఎందుకంటే వాళ్ళందరినీ డిప్లొమా కట్టించి, గవర్నమెంట్ డిప్లొమా కట్టించి సంగీతంలో డిప్లొమా ఇప్పించాలనేది మా పట్టుదల. అలా ముందుకెళ్తున్నారు మా విద్యార్థులు. వారందరినీ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
శ్రీమతి లీలా గారండి, విశాఖపట్నం వీరిది, విజయనగరం అయితే ఇక్కడే వారి భర్త ఎస్ఐగా మన ఎస్పీ ఆఫీస్లో ఉన్నారండి. ఆ శ్రీమతి లీలా గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సభాసదులకు నమస్కారం చేసి స్టేజ్ మీదకి ఎక్కట్లా పెద్దలందరికీ నమస్కారం చేస్తూ స్టేజ్ మీదకి ఎక్కండి ఒక్కొక్కరు. అలాగే శ్రీమతి జ్యోతి గారు, మీరు కూడా మీకు చాలామంది మన పిల్లలకి గురువుగా చైతన్య స్కూల్లో కూడా మేడంగా వ్యవహరించారు ఈమె. వీళ్ళ భర్త నేను పనిచేసే హై స్కూల్లోనే పీడీగా ఉన్నారు, ఫిజికల్ డైరెక్టర్గా ఉన్నారండి. మరి వారి శ్రీమతి గారు. అలాగే శ్రీమతి నాగమణి గారు R&B డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, తిరుపతి వాస్తవ్యులు. ఈ మధ్యనే ట్రాన్స్ఫర్ ఇక్కడికి వచ్చి సంగీతము చేరి నేర్చుకుంటున్నారండి.
మేడం ఇట్లా చూడమను, ఇటు చూడమను, ఇటు చూడమను, ఇటు కళ్ళు చూడమను
వారిని కూడా మీ యొక్క చప్పట్లతో ఆశీర్వదించాలని కోరుతున్నాం. అలాగే కుమారి టి ఆశ్రిత, ఈ అమ్మాయి మీకు అందరికీ తెలిసిన అమ్మాయి, మన అమ్మాయి ఇక్కడ గాంధీ రోడ్డు వాస్తవ్యురాలు.
వాళ్ళని ఇక్కడ చూడమను. ఆ పక్క
వాళ్ళ నాన్నగారు పాపం చాలా కష్టపడి ఈ సౌండ్ సిస్టమ్ ఇవన్నీ ఆయన పర్సనల్గా చాలా కష్టపడ్డారండి. ముందు వాళ్ళ నాన్నగారికి మేము పాదాభివందనాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే మా పాప పాడుతూ ఉంది, మా పిల్లలు పాడుతున్నారని ఎంతో ఉత్సాహంగా కష్టపడుతున్నారు పొద్దుటి నుంచి. కాబట్టి అలాంటి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కుమారి యాశ్రితను ఆహ్వానిస్తున్నాం. అలాగే శాన్వి వేణుక, చూడండి ఎంత ఉందో ఈ అమ్మాయి,
నమస్కారం చేసుకోబా.
పిట్ట కొంచెం కూతగనము. ఈ భరతనాట్యం కూచిపూడి నేర్చుకుంటుంది, మరోవైపు మ్యూజిక్ కూడా నేర్చుకుంటుంది ఈ అమ్మాయి.
ఇక్కడ అందరికి
ఈ అమ్మాయి కూడా సంగీతంలో పాటలు పాడుతుందండి. అమ్మాయిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం శాన్వి.
ఇచ్చే బుక్ ఇచ్చే దాన్ని వెండ్ల బుక్ ఇచ్చే, బుక్ ఇచ్చే.
అలాగే కామ్య దేదీప్య, అక్కడ మహాలక్ష్మమ్మ టెంపుల్లో పురోహితులుగా ఉన్నటువంటి స్వామి గోపీస్వామి వారి కుమార్తె అమ్మాయి. ఆ గోపీస్వామి కుదిరే అమ్మాయి కూడా చక్కగా సంగీతం నేర్చుకుంటుంది. ఆ అమ్మాయిని కూడా మీ ఆశీస్సులు ఒకసారి మీ చప్పట్లతో ఆశీస్సులు తెలియాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఆర్య, ఈ అబ్బాయి కూడా గోపీస్వామి కొడుకు, అక్క తమ్ముడు ఇద్దరు. ఇతను కూడా గోపీస్వామి మీకు అందరికీ తెలుసు. అక్కడ మహాలక్ష్మమ్మ టెంపుల్లోనూ ఈ చుట్టుపక్కల దేవాలయాల్లోనూ కూడా ఆయన పూజా వ్యవహారాలు చూస్తుంటారండి. వారి పిల్లలు ఇద్దరు. అలాగే మా రామాంజులు గారు సుండుపల్లిలో సచివాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నారు. చాలా ఎంతో ఇంట్రెస్ట్గా కీబోర్డు నేర్చుకుంటున్నారు. అలాగే వోకలు అంటే గాత్ర సంగీతం రెండు నేర్చుకుంటున్నాడు. అలాంటి మా రామాంజులను కూడా మీరు గట్టిగా ఒకసారి చప్పట్లతో ఆహ్వానించాలని కోరుతున్నాం. అలాగే నా పేరు డాక్టర్ మండల రామచంద్ర అండి. తిరుమల తిరుపతి దేవస్థానం సంగీత కళాశాలలో దాదాపు 15 సంవత్సరాలు విద్య నేర్చుకుని అన్నమాచార్య ప్రాజెక్టులో నేను 12 సంవత్సరాలు అక్కడ కళాకారుడిగా పనిచేస్తూ ఇప్పుడు కూడా వెళ్తున్నాను తిరుమల తిరుపతి దేవస్థానము తరఫున. అయితే నేను గవర్నమెంట్ టీచర్ని అండి, హై స్కూల్లో టీచర్ను నేను. ఇటు ఉద్యోగాన్ని అటు రెండింటినీ కొనసాగిస్తున్నాను. అలాగే కుమారి తనుష్క, ఈ అమ్మాయి కూడా మీకు సుపరిచిత్రాలు, యాశ్రిత వాళ్ళ చెల్లెలు. ఈ అమ్మాయి కూడా చక్కగా సంగీతం నేర్చుకుంటుందండి. వీరందరి మీద మీ యొక్క ఆశీస్సులు ప్రసరించాలని, అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులు లభించాలని కోరుకుంటూ ఇక ఆలస్యం చేయకుండా మా కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ ఉన్నాము.
గురూజీ గురు తబలా మ్యామ్
ఇందులో ఏదైనా చిన్న లోటుపాట్లు ఏదైనా జరిగినా కూడా దయచేసి మీ పిల్లలాగా భావించి క్షమించాలని కోరుకుంటూ, వాళ్ళు ఏదన్నా బాగా పాడారనిపిస్తే అది శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దయ అని మేము కోరుకుంటున్నాం. అలాగే మనకి ఈరోజు తబలిస్టుగా వచ్చినటువంటి వారు శ్రీ వెంకటేశ్వర్లు గారండి. మనకు చాలా సుపరిచితులు, సీనియర్ తబలిస్టు గారు. ఎన్నో ప్రోగ్రాములు నా ప్రోగ్రాంకు తిరుపతి నుంచి వచ్చినప్పుడు ఆయనే నాకు తబలిస్టుగా ఇక్కడ ప్రోగ్రాంకి వచ్చేవారు. అన్నగారు పిలవగానే వచ్చారు. పొద్దుటి నుంచి మధ్యాహ్నం దాకా పిల్లలు రిహార్సల్కు తబలాలు తీసుకొచ్చాడు. సార్, ఈ దసరా అయిపోయే వరకు మీకు అందుబాటులో ఉంటాను అని చెప్పినందుకు వెంకటేశ్వర్లు అన్న గారికి కూడా మా ఇన్స్టిట్యూషన్ తరఫున, మా పిల్లల తరఫున, మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాము. దయచేసి నిశ్శబ్దంగా కూర్చున్నారంటే అమ్మవారి మీద పాటలు, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన భక్తిపరమైనటువంటి సంకీర్తనలు పాడతామండి. దయచేసి నిశ్శబ్దంగా వినాలని కోరుతున్నాము. అమ్మ, అందరినీ పరిచయం చేయడానికి వేదిక మీదకి పిలిచాను. నేను పిలిచిన వాళ్ళు స్టేజ్ మీద పాడేసి వాళ్ళ పాట అయిపోగానే దిగేస్తే నెక్స్ట్ వాళ్ళు పాడేవాళ్ళు వస్తారు. ఎందుకంటే వేదిక మనకు చాలా చిన్నదిగా ఉంది కాబట్టి అందరికీ సరిపోదు.
సరిపోతుంది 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 సరిపోతుంది.
సరే, ఈ చదివిన వాళ్ళు ఎవరి పేరైతే చదువుతామో వాళ్ళు పాడండి ఆ పాటల్ని, మిగతా వాళ్ళ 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 పాటలు వాళ్ళు పాడండి. ఓకేనా?
Hello hello hello.